బెతనియాలోని ఒక చిన్న గ్రామంలో Ezra అనే యువకుడు తన తల్లితో కలిసి నివసించేవాడు. అతను చిన్నప్పుడే తన తండ్రిని కోల్పోయాడు. ఇప్పుడు కార్పెంటర్ వృత్తితో తన కుటుంబాన్ని పోషించుకోవడానికి కష్టపడుతూ జీవిస్తున్నాడు. ఒక రాత్రి Ezra తన జీవితంలో కష్టాలతో విసిగిపోయాడు. అతని పనిలో విఫలం, పెరిగిన అప్పులు, నిరాశ అతన్ని ఆవహించాయి. దేవుడు తన ప్రార్థనలు వింటాడా అనే సందేహం కలిగింది. అతను కొండపైకి వెళ్ళి ఒంటరిగా ప్రార్థన చేస్తూ ఏడవసాగాడు. ప్రభువా, నేను నిన్ను నమ్ముకున్నాను, అయినా ఎందుకింత బాధ? నీవు నా ప్రాణమైనా వినుచున్నావా అని విలపించాడు. ఆ సమయంలో ఒక వెలుతురు మెరిసినట్లు అనిపించింది. తెల్లని వస్త్రాలు ధరించిన ఒక వ్యక్తి అతని ముందు కనిపించాడు. ఆ వ్యక్తి అతని భుజాన్ని తాకి, భయపడవద్దు, ప్రభు నీ ప్రార్థనలు వినుచున్నాడు. కష్టాలు మిమ్మల్ని బలం చేయడానికే వస్తాయి, మిమ్మల్ని బలంగా మార్చడానికే వస్తాయి అని చెప్పాడు. Ezra ఆశ్చర్యపోతూ అడిగాడు, మీరెవరు? ఆ వ్యక్తి చిరునవ్వుతో, నేను దేవుని దూతను. మన ప్రభువు కూడా బాధను అనుభవించాడు. ఆ బాధయే ఆయనను పరిపూర్ణునిగా చేసింది. నీవు కూడా ఈ దారిలో నడవాలి అని చెప్పాడు. ఆ మాటలు వినగానే Ezra గుండె కొంచెం హాయిగా అనిపించింది. ఒక శాంతి అతన్ని ఆవరించింది. క్షణాల్లో ఆ దూత కనుమరుగయ్యాడు. కొన్ని రోజుల తర్వాత అతనికి దేవాలయంలో పనిచేసే అవకాశం వచ్చింది. అది అతని జీవితంలో ఒక గొప్ప మలుపనే చెప్పాలి. అప్పుడే అతనికి అర్థమైంది, కష్టాలు మనల్ని నాశనం చేయడానికి రావు, దేవుని మహిమ కోసం మనల్ని సిద్ధం చేయడానికి వస్తాయని. అతను ప్రార్థిస్తూ తన మనసులో ఈ వాక్యాన్ని జపించాడు. ఆయన కుమారుడైనను బాధల ద్వారా విధేయత నేర్చుకున్నాడు అని. హెబ్రీలు ఐదో అధ్యాయం ఎనిమిదవ వచనం. ఆ రోజున Ezra తన జీవిత లక్ష్యం తెలుసుకున్నాడు. బాధలోనూ దుఃఖంలోనూ కూడా దేవునిపై విశ్వాసం ఉంచాలి అని. బాధ ద్వారా విధేయత వస్తుంది, విధేయత ద్వారా పరిపూర్ణత వస్తుంది. ప్రార్థన శక్తివంతమైనది. మనం ఆసక్తిగా నిస్ నిస్సహాయంగా అనిపించినా దేవుడు మన ప్రార్థనలు వింటాడు. బాధలు మనల్ని సరైన దారిలో నడిపిస్తాయి. యేసుక్రీస్తు కూడా బాధను అనుభవించాడు. కానీ ఆ బాధ ద్వారా ఆయన మన కోసం, మన పాపాల కోసం విమోచకుడయ్యాడు. ఆయన కుమారుడైనను ఆయన బాధపడి విధేయత నేర్చుకున్నాడు. ప్రార్థనలో స్థిరత్వం ఉండాలి. ఆయన వేదనతో మరింత బలంగా ప్రార్థించెను. ఆయన చెమట భూమిపై రక్తపు చుక్క వలె కురిసెను అని లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం నలభై నాలుగులో వ్రాయబడి ఉంది. దేవుడు మన ప్రార్థనలకు సమాధానమిస్తాడు. తరముల నుండి తరముకు ప్రభువు నమ్మదగినవాడు. ఆయనను ఆశ్రయించిన వారిని ఆయన ఎన్నటికీ వదలడు. కీర్తనలు తొమ్మిది పదో వచనంలో మనం చూసుకోవచ్చు. బాధల ద్వారా పరిపూర్ణత వస్తుంది. దేవుని కృపయందు స్థిరపడవను. కొంతకాలం బాధపడిన తర్వాత ఆయనే మిమ్మల్ని పరిపూర్ణులుగా చేసి స్థిరపరుస్తాడని ఒకటో పేతురు ఐదవ అధ్యాయం పదో వచనంలో వ్రాయబడి ఉంది. నేను మీ కొరకు కలిగిన ఆలోచనలు శాంతి కొరకే కానీ కీడు కొరకు కాదు. భవిష్యత్తును ఆశను మీకు అందించడమే నా ఉద్దేశమని ఇర్మియా ప్రవక్త ఇరవై తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు.
మనం బాధలను ఎదుర్కొన్నప్పుడు దేవునిపై విశ్వాసం బలంగా ఉండాలి. దేవుడు అన్నిటినీ మన మంచి కోసం తిరగమరిచి రాయగలడు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనాల ద్వారా మనం ఈ వాక్యాన్ని తెలుసుకోవచ్చు. బాధల నుండి, ఆయన పిలుపు నుండి పారిపోకండి. ఆయన మనల్ని సిద్ధం చేస్తున్నాడు. ఆమెన్.